అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమాకు సంబంధించి క్రేజ్ నిజంగా పెరిగింది. లేడీ సూపర్ స్టార్ విజయశాంతి తిరిగి బిగ్ స్క్రీన్పై కనిపించడం అది ఈ సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా మారింది. విజయశాంతి గ్యాప్ తర్వాత ఈ స్థాయి మాస్ రోల్ చేయడం అభిమానులకు మరింత ఉత్సాహాన్ని కలిగిస్తోంది. కళ్యాణ్ రామ్ యొక్క mass action, emotional bonding, power packed డైలాగ్స్తో cinema మరింత ఆకట్టుకుంటోంది. రేపటి నుంచి వైజాగ్ని పోలీస్ బూట్లు, నల్లకోట్లు కాదు, నా కనుసైగలు శాసిస్తాయి అన్న డైలాగ్ కూడా సినిమాకు హైప్ పెంచిన అంశంగా మారింది. ఈ సినిమాతో ప్రదీప్ చిలుకూరి దర్శకత్వంలో మంచి emotional support, high voltage drama ఉంది. విజయశాంతి పాత్ర పోలీస్ ఆఫీసర్గా పవర్ఫుల్గా కనిపిస్తుండగా, కళ్యాణ్ రామ్ యువకుడి యాక్షన్ పాత్రలో ప్రభావితం చేస్తారు. ఈ కలయిక థియేటర్లో ప్రేక్షకులను ఆకర్షించడంలో కీలకమైనది. రామ్ ప్రసాద్ సినిమాటోగ్రఫీ, అజనీష్ లోక్నాథ్ సంగీతం కూడా ఈ సినిమాను పెద్ద స్క్రీన్పై మరింత ఆకర్షణీయంగా మారుస్తాయి. ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి మాస్ ప్రేక్షకులు వరకు అందరినీ కనెక్ట్ చేయడానికి ఈ సినిమా టార్గెట్ చేస్తోంది. ఈ సినిమాకు సాంకేతికంగా ఉన్న గొప్పతనాన్ని, కథ యొక్క ఎమోషనల్ లోతును దృష్టిలో పెట్టుకొని సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద మంచి ఓపెనింగ్ సాధించగలదు. 30 కోట్ల పైగా pre release business, Nizam Ceded, Andhra ఏరియాలో మంచి డిమాండ్, ఓవర్సీస్ మార్కెట్లో కూడా ఆసక్తి పెరిగినట్లు తెలుస్తోంది. సమ్మర్లో విడుదల చేసే ప్రణాళిక ఈ సినిమాకు మరింత క్రేజ్ కలిగించడంలో దోహదం చేస్తుందని అంచనా.